తెలంగాణ రైతాంగానికి ముఖ్యమంత్రి రైతు రుణమాఫీ చేయడం ఎంతో చారిత్రాత్మక నిర్ణయమని టి.పి.సి.సి జనరల్ సెక్రటరీ భీమాగాని సౌజన్య అన్నారు. ఆమె మాట్లాడుతూ వరంగల్ రైతు డిక్లరేషన్ సమావేశంలో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు నేడు రైతు కుటుంబాలకు మేలు కలిగిందని అన్నారు. అలాగే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, పావలా వడ్డీ రుణాలు, 500కే గ్యాస్ సబ్సిడీ, ఉచిత విద్యుత్ పథకాల ప్రజల్ని విశేషంగా ఆకట్టుకున్నాయని అన్నారు. పేదల ప్రభుత్వం ప్రజాపాలనను కొనసాగిస్తుందని అన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మహిళలు ఏ రకంగా అభివృద్ధి చెందుతారు అని చెప్పి ఆలోచించి ఇంతకుముందు రాని పావులా వడ్డీలు కూడా ఇప్పుడు రావడం జరుగుతూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి అని పెట్టి ఒక స్కీమ్ ఏర్పాటు చేసి మహిళలు ఆర్థికంగా ఎదగడానికి తోడ్పాటుకు కృషి చేస్తూ ఉన్నారు. మహిళలకు క్యాంటీన్లు, మీ సేవా కేంద్రాలు ఇలా రకరకాలుగా స్కీములు నిర్వహించి ఈరోజు మహిళలు అభివృద్ధి పదంలో రావాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తే మహిళలకు చాలా చూస్తున్నాం మనము. సెక్రటేరియట్లో పెట్టారు, మరి ప్రతి జిల్లాలో కూడా చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. దానికి కూడా చాలా సంతోషం. 10 సంవత్సరాల బట్టి ఇక్కడ మేము అధికారం లేకుండా ఉన్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి గ్రామానికి కూడా నిధులు తీసుకొచ్చి కార్యకర్తలకు ధైర్యాన్ని ఇస్తూ ఈరోజు గ్రామాల అభివృద్ధి చేసుకునే ఆలోచనలో ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇంకా చూస్తే మాకు ఎంపీ గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. మహిళగా ఒక ఎంపీకి టికెట్ ఇచ్చి నందుకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి మా మహిళల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఎంపీ గారిని కూడా అధిక మెజార్టీతో గెలిపించుకోవడం కూడా జరిగింది. దానికోసం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్కు ఇన్ఛార్జిగా ఉండడం కూడా జరిగింది. భారీ మెజార్టీతో ప్రతి నిమిషం కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని టెలికాన్ఫరెన్స్ పెట్టి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నారమ్మా, ఏం చేస్తున్నారని చెప్పి అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ముందుకు నడిపించి ఎంకరేజ్ చేస్తూ ఈరోజు ఎంపీ గెలవడానికి కూడా చాలా చాలా సహకరించడం జరిగింది ఎమ్మెల్యే గారు. దానికి కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అనుకుంటా ఉన్నాం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మాట్లాడాలంటే మా ఎమ్మెల్యే గారు చాలా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే చాలా కొమ్మాల జాతరను అయితేనేమి, ఇంకా మా మండలంలో, నియోజకవర్గంలో చాలా రకాలుగా నిధులు తీసుకొచ్చి ఏ రకంగా అభివృద్ధి చేయాలో ఒక పథకం. భీమగాని సౌజన్య, నేను టీపీసీసీ స్టేట్ జనరల్ సెక్రటరీ.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లో భాగంగా ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. 6 గ్యారంటీల్లో భాగంగా మొదటగా ఉచిత బస్సు, తర్వాత ఉచిత కరెంటు, 500 రూపాయలకు గ్యాసు, ఇదే విధంగా ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచడం, అందులో భాగంగా ఇప్పుడు రైతు రుణమాఫీ అనేది చేయడం కూడా జరిగింది. చాలామంది ప్రతిపక్షాలు మాట్లాడడం జరిగింది. ఏమనంటే అసలు చేస్తారా లేదా అని మాట్లాడడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు చాలా ధైర్యంగా ఒక ముందడుగు వేసి ఈరోజు మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఈ నెలాఖరులోగా కూడా ఇంకా 1,00,000 రూపాయలు రుణమాఫీ ఏ రైతుకైతే 2 లక్షలు ఉన్నాయో రుణం, ఆ రైతుకు కూడా రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ రైతు రుణమాఫీ అనేది చాలా గొప్ప విషయం. రేవంత్ రెడ్డి గారు ఇలా చేయడం రైతులందరూ కూడా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే గత ప్రభుత్వాలు మాట ఇచ్చినాయి కానీ నెరవేర్చలేదు. కొంతమందికి రైతులకు రుణమాఫీ అయినాయి, కొంతమందికి కాలేదు. కానీ ఇప్పుడు చూస్తే రైతులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కూడా చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అక్కడ అసలు చూస్తే ఖజానాలో డబ్బులు లేవు, ఒక రూపాయి కూడా లేదు. అయినా సరే ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఏ మాట అయితే అన్నారో ఆ మాటను నిలబెట్టుకున్నందుకు ఇక్కడ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు రాష్ట్రంలో. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రేవంత్ రెడ్డి గారు చాలా ప్రజల పక్షాన, పేదల పక్షాన, రైతుల పక్షాన ఉంటూ ఇది పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని ప్రజాపాలన కొనసాగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇంకా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ప్రజలందరూ నమ్మకంతో ఉన్నారు. దీనికి చాలా సంతోషం. రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలు ఏర్పడిన తర్వాత పావుల వడ్డీలు అనేటి ఎప్పుడు కూడా సరిగా రాలేదు.
చెప్పినాం వచ్చేసి పోతున్నామా?
ఎందుకంటే మహిళలు సంఘాలలో అప్పు తీసుకొని ఏదైతే మిత్తి తక్కువ ఉన్నదని చెప్పి ఇంకా పావుల వడ్డీ తిరిగి వస్తుందని చెప్పి ఈరోజు సంఘాలలో రుణాలు తీసుకుంటున్నారు. కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా సరిగా పావుల వడ్డీ తిరిగి రాలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పావుల వడ్డీలు రావడం స్టార్ట్ అయింది. అదేవిధంగా మహిళలు ఆర్థికంగా ఎదగాలని చెప్పి సీఎం గారు ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మహిళలకు క్యాంటీన్లు, మీ సేవా కేంద్రాలు, ఇలా రకరకాలుగా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడానికి కూడా తను ప్రారంభించడం జరిగింది మహిళా శక్తిని. మహిళలు కూడా అందరు ముందుకొచ్చి ఈరోజు చూస్తున్నాం, క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు, మీ సేవా కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మహిళలు ఆర్థికంగా తన కుటుంబాన్ని తను పోషించుకునే విధంగా ఎదగడానికి సీఎం గారు సహకరించడం కూడా జరిగింది. అదేవిధంగా మహిళలు ఏదైతే ఉచిత బస్సు ఉందో ఉపయోగించుకుంటున్నారు, ఉచిత కరెంటు ఉపయోగించుకుంటున్నారు, 500 గ్యాస్ సిలిండర్ అనేది కూడా ఉపయోగించుకుంటున్నాం. ప్రతిదీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పేరు మీదనే అన్ని పథకాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. సీఎం గారికి మహిళల పట్ల ఉన్న గౌరవం మీద మాకు చాలా సంతోషంగా ఉంది. మహిళలకు గౌరవం ఇస్తున్నారు. ఇటు రైతులకు కూడా తను సహకరించినందుకు కూడా చాలా మహిళలు సంతోషంగా ఉన్నారు. ఈరోజు రైతులు సంతోషంగా ఉన్నారు. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు తను పెట్టుబడి కోసం 1,00,000 రూపాయల రుణము, 2 లక్షల రుణం తీసుకొని ఆర్థికంగా అప్పు తెచ్చుకొని ఎవరైతే పంట పండించుకోవడానికి పెట్టుబడి పెట్టుకున్నారో వాళ్ళందరి రుణం కూడా ఈరోజు తీరిపోయింది. దానికోసం రైతులు పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి మా దేవుడు అని అంటున్నారు. దానికి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరెన్ని మాట్లాడినా కూడా ఇది పేదల ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ఆలోచనలు చేస్తున్నారు. దీనికి అందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇంకా చూస్తే ఇక్కడ.